Hi friends, welcome back to my channel. ఎండతో పని లేకుండా అప్పటికప్పుడు తయారు చేసుకున్న చాలా ఈజీగా సంవత్సరం పాటు నిలవ ఉండేలా టమాటా పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. పక్కా కొలతలతో ఈ వీడియోలో నేను చూపించిన విధంగా టమాటా పచ్చడిని మీరు ఒక్కసారి పెట్టి చూడండి. సంవత్సరం పాటు నిలవ ఉన్నా పాడైపోకుండా ఉంటుంది. వేడివేడి అన్నంలోకి, ఎలాంటి టిఫిన్స్లోకైనా, చపాతీల్లోకైనా ఈ పచ్చడి కొంచెం వేసుకొని తిన్నారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ టమాటా పచ్చడి కోసం ఇక్కడ నేను ఒక కిలో టమాటాలను తీసుకున్నాను. వీటన్నింటినీ శుభ్రంగా కడుక్కొని తడి ఏమీ లేకుండా ఇలా తుడుచుకోవాలి. మనకి పచ్చడి సంవత్సరం పాటు నిలవ ఉండాలంటే తడి అనేది లేకుండా చూసుకోవాలి. మీరు పచ్చడి కోసం టమాటాలను తీసుకునేటప్పుడు బాగా ఎర్రగా పండిన టమాటాలను, నాటు టమాటాలను తీసుకోవాలి. టమాటాలను కట్ చేసుకునేటప్పుడు పైన ఉండే గట్టి పార్టును తీసేసుకొని కట్ చేసుకోవాలి. బాగా పండిన టమాటాలను తీసుకోవటం వల్ల పచ్చడిలో గుజ్జు అనేది ఎక్కువగా వస్తుంది, కలర్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటన్నింటినీ మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. మనం తీసుకున్న కిలో టమాటాలకి వంద గ్రాములు చింతపండు తీసుకుంటే సరిపోతుంది. ఈ చింతపండుని ఈనెలు గింజలు ఏమీ లేకుండా శుభ్రంగా ఒలుచుకోవాలి. ఇలా ఒక రెండు పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకుంటే సరిపోతుంది. నేనైతే వెయిట్లో వచ్చేసి వంద గ్రాములు ఉండేలాగా చూసుకొని తీసుకున్నాను. మనం తీసుకున్న కిలో టమాటాలకి వంద గ్రాములు వేసుకుంటే కరెక్ట్గా పులుపు సరిపోతుంది. ఇప్పుడు పచ్చడి కోసం టమాటాలను ఉడికించుకోవాలి. దీనికోసం స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో మనం కట్ చేసుకొని పెట్టుకున్న టమాటాలను వేసుకోవాలి. టమాటా ముక్కల్ని వేసుకున్న తర్వాత వెంటనే చింతపండు వేసుకోకుండా ఒక రెండు మూడు నిమిషాలు టమాటాలు కొంచెం మగ్గిన తర్వాత చింతపండు వేసుకోండి. చింతపండుని వేసుకునేటప్పుడు ఒకే చోట ముద్దలాగా వేయకుండా ఇలా విడివిడిగా రెమ్మలుగా తీసుకొని వేసుకుంటే టమాటాలు ఉడికేటప్పుడు చింతపండు టమాటాల్లో కలిసిపోయి బాగా ఉడుకుతుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ టమాటాలను ఉడికించుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉడికించుకున్నామంటే ముక్కలన్నీ బాగా ఉడికిపోతాయి. తర్వాత ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకొని ఉడికించుకోవటం వల్ల టమాటాలు దగ్గర పడిన తర్వాత అడుగంటిపోకుండా టమాటాలు మెత్తగా ఉడుకుతాయి. ఇప్పుడు మూత పెట్టి నాలుగైదు నిమిషాల పాటు ఈ టమాటాలని మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఉడికించుకోవాలి. ఒకవైపు టమాటా ముక్కలు ఉడుకుతుంటే వేరొక పొయ్యి మీద పాన్ పెట్టుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని కొంచెం ఫ్రై చేయాలి. మెంతులు ఫ్రై అయిపోయిన తర్వాత టూ టేబుల్ స్పూన్స్ ఆవాలను వేసుకొని ఒక రెండు నిమిషాలు దూరగా ఫ్రై చేసుకొని తీసుకోవాలి.
టమాటా ముక్కలు ఉడికేటప్పుడు అందులోని వాటర్ మొత్తం పోయే అంతవరకు మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి స్లోగా ఉడికించుకోవాలి. ఫిఫ్టీ పర్సెంట్ ముక్కలు ఉడికిన తర్వాత మనం మూత లేకుండా ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకున్నామంటే ఆ మూతలో నుంచి పడే వాటర్ అంతా పచ్చడిలో పడి పచ్చడి ఎక్కువ కాలం నిలవ ఉండదు. ముక్కల్ని ఉడికించుకునేటప్పుడు పొయ్యి దగ్గరే ఉండి మధ్య మధ్యలో కలుపుకుంటూ ముక్కల్ని ఉడికించుకోవాలి. ఇలా పచ్చడంతా బాగా ఉడికిపోయి గుజ్జులాగా అయిపోయి దగ్గర పడిపోయిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును వేసుకోండి. పసుపుని వేసుకున్న తర్వాత ఈ పచ్చడిని మొత్తాన్ని బాగా కలుపుకొని ఒక రెండు మూడు నిమిషాలు మగ్గనిచ్చి తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పచ్చడిని పక్కకు తీసుకొని పచ్చడి పూర్తిగా చల్లారేంత వరకు చల్లారనివ్వాలి. ఉడికించుకున్న టమాటా ముక్కలు పూర్తిగా చల్లారిన తర్వాత అందులోకి ఉప్పు కారాలను వేసుకోవాలండి. మనం తీసుకున్న కిలో టమాటాలకి వంద గ్రాముల కారం, ఒక సగం ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. ఇందులోనే మెంతులు ఆవాలను పౌడర్ చేసుకొని ఆ పౌడర్ని వేసుకోవాలి. ఒక రెండు చిన్నుల్లిపాయలని రెబ్బలుగా ఒలుచుకొని వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ బాగా కలుపుకోవాలి. మనం కారం వంద గ్రాములు తీసుకున్నామని వంద గ్రాములు ఉప్పు వేసుకున్నామంటే ఎక్కువైపోతుంది. సాల్ట్ ఎప్పుడైనా కొంచెం తక్కువే వేసుకోవాలండి. సరిపోకపోతే మళ్ళీ అయినా యాడ్ చేసుకోవచ్చు. నిలవ పచ్చళ్ళు ఎక్కువ కాలం నిలవ ఉండాలంటే కల్లుప్పుని మిక్సీ పట్టుకొని వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్నామంటే పచ్చళ్ళు త్వరగా పాడైపోతాయి. మనం వేసుకున్న ఉప్పు కారాలన్నీ బాగా కలవాలంటే ఈ పచ్చడిని కొంచెం కొంచెంగా మిక్సీలో వేసుకొని ఇలా కోర్సుగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా గ్రైండ్ చేసుకోవటం మీకు ఇష్టం లేదనుకుంటే డైరెక్ట్గా పచ్చడిని అలా కూడా పోపు వేసుకోవచ్చు. పచ్చడి మొత్తాన్ని ఒకేసారి వేసుకోకుండా సగం సగంగా మిక్సీ పట్టుకోవాలి. నేనైతే రెండు సార్లుగా మిక్సీ వేసుకుంటున్నాను. మిగిలిన సగం పచ్చడిని కూడా మిక్సీ పట్టుకోవాలండి. మీకు ఒకవేళ మిక్సీ పట్టుకోవటం ఇష్టం లేదంటే ఈ సగం పచ్చడిని మిక్సీ పట్టుకున్న పచ్చడిలో కలుపుకొని పోపు వేసుకుంటే సరిపోతుంది. ఇలా మిక్సీ పట్టుకున్న పచ్చడి మొత్తాన్ని పక్కకు తీసుకొని ఈ పచ్చడి కోసం పోపును రెడీ చేసుకుందాం. దీనికోసం స్టవ్ వెలిగించి స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒకటిన్నర కప్పు వరకు ఆయిల్ని వేసుకోవాలండి. పచ్చళ్ళకు కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఈ ఆయిల్ వెయిట్లో వచ్చేసి పావు కిలో ఆయిల్ ఉంటుంది. కిలో టమాటా ముక్కలకి పావు కిలో ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఈ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఇందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్లు పచ్చిశనగపప్పును వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్లు మినపప్పును వేసుకొని ఫ్రై చేసుకోండి.
పోపు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక రెండు వెల్లుల్లిపాయల్ని రెమ్మలుగా ఒలుచుకోవాలి. ఇలా ఒలుచుకున్న రెమ్మల్ని పోపులో వేసుకొని బాగా ఫ్రై చేయాలి. ఇలా వెల్లుల్లిపాయల్ని పోపులో వేసుకోవటం వల్ల పచ్చడికి మంచి ఫ్లేవర్ వస్తుంది, టేస్ట్ బాగుంటుంది. ఇందులోనే ఒక పది పదిహేను ఎండుమిరపకాయలను వేసుకొని ఫ్రై చేయండి. వీటన్నింటినీ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక రెండు మూడు రెమ్మల కరివేపాకుని శుభ్రంగా కడిగి తడేమి లేకుండా తుడుచుకొని వేసుకోవాలి. ఈ కరివేపాకు కొంచెం డ్రైగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఇందులోనే మీకు ఇష్టమైతే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు పోపు రెడీ అయిపోయింది. ఈ పోపుని పచ్చడిలో వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా వేసుకున్నప్పుడు ఆయిల్ కొంచెం ఎక్కువే ఉన్నట్లు అనిపిస్తుందండి. ఇలా కలుపుతూ ఉంటే ఆయిల్ అనేది పచ్చడి అబ్జర్వ్ చేసుకొని తగ్గిపోతుంది. కానీ నిలువ పచ్చళ్ళకి కొంచెం ఆయిల్ ఎక్కువే ఉంటే పచ్చడి ఎక్కువ కాలం నిలువ ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పచ్చడి పాడైపోకుండా ఎక్కువ రోజులు నిలవ ఉండాలంటే ఈ చిన్న టిప్పును పాటించండి. పచ్చడిని పోపులో వేసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకున్నామంటే అందులో తేమ ఏదన్నా ఉన్నా పోయి పచ్చడి ఎక్కువ కాలం నిలవ ఉంటుంది. మనకి పచ్చడి అనేది రెడీ అయిపోయింది. ఈ పచ్చడిని పూర్తిగా చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలో కానీ గాజు బౌల్లో కానీ స్టోర్ చేసుకున్నామంటే ఐదు నుంచి ఆరు నెలల పాటు ఈ పచ్చడి బయటే నిలవ ఉంటుందండి. లేదంటే మీకు సంవత్సరం పాటు నిలవ ఉండాలి అంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నారంటే సంవత్సరం పాటు నిలవ ఉంటుంది. మీరు ఏదైనా డబ్బాలో కానీ గాజు సీసాలో కానీ పచ్చడిని స్టోర్ చేసుకునేటప్పుడు పచ్చడి కొంచెం మునిగే అంతవరకు ఆయిల్ ఉంది అనుకుంటే ఆ పచ్చడి ఎక్కువ కాలం నిలవ ఉంటుంది. లేదంటే త్వరగా పాడైపోయే అవకాశం ఉంటుంది. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ పచ్చడి రెసిపీని మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ చేయండి. Thank you for watching the video.